హాయ్ ఫ్రెండ్స్, దోశని క్రిస్పీగా ఎలా వేసుకోవాలో చూపిస్తాను ఈరోజు వీడియోలోని, స్కిప్ చేయకుండా చూడండి. దోశ చూపిస్తానని చెప్పేసి పాలు చూపిస్తుంది ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, మా పాప వాళ్ళకి పాలు కాస్తున్నాను. అందరూ పిల్లలకి మార్నింగ్ పాలు ఇస్తూ ఉంటారు కదండి, దాంట్లోని షుగర్ వేయకండి, ఎందుకంటే షుగర్ అంత మంచిది కాదు. నేను ఇదివరకు షుగరే వేసేదాన్ని, ఇప్పుడు నేను షుగర్ వేయటం పూర్తిగా మానేశానండి. షుగర్ బదులు నేను బెల్లాన్ని అయితే వేస్తున్నాను, పాత బెల్లాన్ని. మా పిల్లలైతే ఈ బెల్లానికి బాగా అలవాటు పడిపోయారండి, చక్కగా తాగేస్తున్నారు ఈ బెల్లం వేసేస్తున్నా. ఇదివరకు బూస్ట్ వేస్తేనే కానీ పాలు తాగేది కాదు మా పాప. ఇప్పుడు ఈ బెల్లం వేసిన కలర్ అలాగే ఉంటుంది కాబట్టి బూస్ట్ పాలు అని చెప్పేసి దానికి ఇచ్చేస్తూ ఉన్నాను. మీరు కూడా షుగర్ బదులు బెల్లాన్ని యూజ్ చేయండి, అంటే పాత బెల్లం కాకపోయినా మామూలు బెల్లానన్నా బెల్లం మాత్రం యూజ్ చేయండి, షుగర్ మంచిది కాదు కాబట్టి. పాలు ఇలా చల్లారిన తర్వాత ఆఫ్ చేసుకుని బెల్లాన్ని మిక్స్ చేసుకోండి, లేదంటే పాలు విరిగిపోతాయి. నేను ఇలా పాత బెల్లం కలిపి వాళ్ళకి ఇస్తున్నాను. మీకు నచ్చినట్టయితే మీ పిల్లలకు కూడా ఇలాగ పాలల్లోని బెల్లాన్ని మాత్రమే వేసి ఇవ్వండి. ఇప్పుడైతే దోశ కోసం బియ్యాన్ని నానబెట్టేటప్పుడు బియ్యంలోని మనము కొంచెం శనగపప్పుని అలాగే కొద్దిగా మెంతుల్ని వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన దోశ మనకి క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇవి వేసుకుని బియ్యాన్ని బాగా వాష్ చేసి వాటర్ని వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని గ్రైండ్ చేసుకుని మినుము కలుపుకొని దోశ వేసుకుంటే చాలా బాగా వస్తుందండి, కరకరలాడుతూని. అలాగే దోశ కూడా గోల్డెన్ బ్రౌన్ కలరు వస్తుంది ఇలా వేసుకోవడం వలన. చూడండి, ఇప్పుడు పాన్ పెట్టుకుని బాగా హీట్ అయిన తర్వాత పిండి వేసుకుని పల్చగా దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాని మీదకి కొద్దిగా తురుముకుని పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే నేనైతే దోశల్లోకి కారపొడిని వేసుకుంటానండి. మా ఇంట్లో ఈ కారపొడి బాగా ఇష్టము. ఈ కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో నేను ఇంతకుముందు వీడియోలో పెట్టానండి. ఇంతకుముందు చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. మా ఇంట్లో ఈ కారపొడి వేయకపోతే మాత్రం అసలు దోశ వద్దని మరి అంటారు మా వారు. దీన్ని బాగా వేగిన తర్వాత దీన్ని రెండో వైపుకు కూడా తిప్పుకొని బాగా కాల్చుకుంటే దోశ రెడీ.